నమస్తే అండి, నేను rajak. నిన్న విశాఖ సముద్ర తీరం ఉప్పొంగింది. నీళ్లతో కాదండి, జనంతో ఉప్పొంగింది. ఆ జనం ఏంటి, ఆ లోకం ఏంటి, అన్ని వేల లక్షల జనం రోడ్లు ఎక్కుతున్నటువంటి పరిస్థితి చూస్తుంటే మార్పు మొదలైంది ప్రజల్లో. pawan kalyan రావాలి, పాలన మారాలి అని నినాదం పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్తుంది. సరే, మరి పవన్ రావాలి, పాలన మారాలి కాబట్టి pawan kalyan ఏమైనా ముఖ్యమంత్రి అవుతున్నాడా అని మీరు అడగొచ్చు. కాదు, pawan kalyan ముఖ్యమంత్రి అయినా అవ్వకపోయినా తనకంటూ ఒక స్థానాన్ని క్రియేట్ చేయబోతున్నారు. 21 స్థానాల్లో జనసేన పార్టీ పోటీ చేయబోతుంది. గత కొన్నేళ్లుగా, 70 ఏళ్లుగా మనకి దేశం విభజన జరిగిన తర్వాత, మనకి ఫ్రీడమ్ వచ్చిన తర్వాత దగ్గర నుంచి, స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ ఈ ఈ ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఏలింది కేవలం రెండు సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు మాత్రమే. అయితే కమ్మ లేదంటే రెడ్డి, ఈ రెండు సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు మాత్రమే మెజారిటీ పాలించడం అయితే జరిగింది. కానీ మొట్టమొదటిసారి మూడవ ప్రత్యామ్నాయం జనసేన పార్టీ కొన్ని స్థానాలను గెలుచుకోబోతోంది. సో pawan kalyan ఒక నీతి నిజాయితీ పరుడు. ఆ నీతి నిజాయితీ పరుడికి నిర్దిష్ట అర్థం పడుతుంది. నిన్న జన ప్రభంజనం చెప్పొచ్చు, యలమంచిలిలో చూసుకోవచ్చు, రాజోల్లో చూసుకోవచ్చు, ఈ రోజున విశాఖలో కావచ్చు. విశాఖ సముద్ర తీరం ఉప్పొంగింది కేవలం జన సముద్రంతో, అంటే నీళ్లతో కాదు, జన సముద్రంతో. సో కొన్ని వేల లక్షల మంది జనం ఈ రోజున pawan kalyan గారి కోసం రోడ్లు ఎక్కుతున్నటువంటి పరిస్థితి. ఇది చూసి వైసీపీ పార్టీ కడుపులో ఆటోమేటిక్గా మంట అయితే పుట్టింది. ఎందుకంటే వాళ్ళైతే రకరకాల గ్రాఫిక్ డిజైన్లు చేయించుకున్న పరిస్థితి. కానీ ఇక్కడ అలా కాదు కదా. సో డైరెక్ట్ లైవ్లో అనమాట, ఏ ఛానల్ అయినా రావచ్చు, ఏ మీడియా అయినా రావచ్చు, ఏ ఛానల్ లైవ్ డైరెక్ట్ లైవ్ స్ట్రీమింగ్ అయినా ఇచ్చుకోవచ్చు. కానీ వైసీపీ పార్టీ సభలకి ఏ ఛానల్ పడితే ఆ ఛానల్ డైరెక్ట్ లైవ్ స్ట్రీమింగ్ ఇచ్చుకోవడానికి పరిస్థితులు లేవన్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఇది జన సముద్రం, జన సందోహం. ఇది కేవలం జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారితో మాత్రమే సంతం.